ఈ మధ్య కాలంలో పెరుగు తినడానికి యూత్ అంతగా ఇష్టపడడం లేదు. కానీ దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పెరుగు మన ఆహారంలో ఒక ముఖ్యమైన భాగం. చాలా మంది భారతీయులు పెరుగును ఆహారంతో తినడానికి ఇష్టపడతారు. ఇది ఆహారం రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను కలిగిస్తుంది. ఉదయాన్నే పరగడుపున పెరుగు తినడం వల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుందని అనేక ఆరోగ్య నివేదికలు సూచిస్తున్నాయి. ప్రస్తుతం చాలామంది బరువు పెరగడంతో ఇబ్బంది పడుతున్నారు. శరీర కొవ్వును తగ్గించుకోవాలంటే ప్రతిరోజు ఖాళీ కడుపుతో ఒక గిన్నె పెరుగు తినడం మంచిది. పెరుగులో అధిక మొత్తంలో ప్రోటీన్ ఉంటుంది, ఆకలిని నియంత్రిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయాన్నే ఒక గిన్నె పెరుగు తినడం వల్ల రోజంతా ఎక్కువగా తినకుండా ఉంటారు. ఇది అనవసరమైన క్యాలరీలు తీసుకోకుండా తగ్గిస్తుంది. ఇది బరువు తగ్గడానికి మీకు సహాయపడుతుంది. లాక్టోబాసిల్లస్ వంటి ప్రోబయోటిక్స్ పెరుగులో నుంచి మంచి పరిమాణంలో కనిపిస్తాయి. ఇది ఘాట్లో మంచి బ్యాక్టీరియా సంఖ్యను పెంచుతుంది. ఈ బ్యాక్టీరియా జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. పెరుగులో చర్మ ఆరోగ్యానికి అవసరమైన protein, calcium, vitamin D, B విటమిన్లు ఉన్నాయి. ఈ పోషకాలు చర్మ కణాలను మెరుగుపరచడానికి, పునర్నిర్మించడానికి సహాయపడతాయి. చర్మం ఆరోగ్యంగా, యవ్వనంగా కనిపిస్తుంది. పెరుగును రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీరంలో తేమను ఉంచుతుంది. ఇది చర్మం ఆరోగ్యంగా, మృదువుగా ఉండేలా చేస్తుంది. ఒక గిన్నె పెరుగు తినడం ద్వారా రోజంతా ఒత్తిడిని తగ్గిస్తుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మెదడులో న్యూరో ట్రాన్స్మిటర్ల స్థాయిని సమతుల్యం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. సో చూశారు కదా, పెరుగు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి K seven media.